KTR నీకు సిగ్గు శరం లేదు. ఒకసారి ఈ వీడియో చూడు ఒకసారి.
KTR అన్న, మీకు ఒక ఆడపిల్లగా నేను అడుగుతున్నా ఒక మాట అన్న, మీకు నేను చెప్తున్నాను, మీకు నేను ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి నేను చెప్పగలుగుతా మీకు సమాధానాలు. కానీ మీరు జర్నలిస్ట్ శంకర్ విషయంలో మీరు అందరూ చేస్తున్న చాలా తప్పు. నా జీవితంతో ఆడుకోవడమే కాకుండా ఇంకా కూడా నన్ను ఆ బెయిల్ పేపర్స్ నేను ఈ రోజు చదివాను. ఆ పేపర్స్లలో నేనంట ఇలాంటివి అంట కేసులు పెట్టానంట, ఇలాంటి కేసులు పెట్టి డబ్బులు తీసుకున్నానంట. పోనీ నాకు చూపించాలి, జర్నలిస్ట్ శంకర్ నాకు ఆ మాట ఎట్లా అన్నారో కూడా నాకు చూపించాలన్నా. తను.
KTR సిగ్గు శరం లేకుండా telangana సొమ్మును ఇట్లా మీడియా పాయింట్లకు పైసలు ఇచ్చుకొని నీకు ఇష్టం వచ్చినట్టు వాళ్ళతో మాట్లాడిపించుకుంటా గిట్లా నీ మీడియా పాయింట్ల పనిచేసిన కొడుకులంతా గిట్లా అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటారు. సిగ్గు శరం లేకుండా వాడు ఈమె జీవితంతో ఆడుకునేది కాకుండా ఇంకెంతో మంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకొని వీడు ఈ లుచ్చనా కొడుకు నువ్వు వీనికి సపోర్ట్ చేస్తున్నావు. వీని మీద ఈ అమ్మాయి కేసు పెడితే నువ్వు మళ్ళీ వానికి బెయిల్ ఇప్పిస్తావు. ఎట్లా నీకు సిగ్గెట్టలేకపోయా KTR? మానం పెట్టలేదు దేవుడు నీకు. నీకు లేరా ఆడపిల్లల ఇంట్లో? లుచ్చా బతుకులు బతికి అందరు ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నారు మీరు. telangana ప్రజల సొమ్ముతోని మొత్తం సర్వనాశనం చేసిర్రు. ఇట్లా ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటారు. మళ్ళా ఇటువంటి నా కొడుకులకు కూడా మీరు ఇంకా సపోర్ట్ చేస్తారు. సిగ్గు శరం మానం లజ్జ ఏం లేదు KTR నీకు. థూ.